lavanya raj tarun వివాదం రోజురోజుకి ముదిరిపోతుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు ఓ టీవీ ఛానల్లో జరిగే డిబేట్లో ఆర్జే శేఖర్ బాషాను చెప్పుతో కొట్టింది lavanya. మరోవైపు ఆమె తమపై దాడి చేసిందని రాజ్ తరుణ్ తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు కూడా ఇచ్చారు. raj tarun lavanya కేసులో రోజుకో రచ్చ జరుగుతుంది. వాళ్ళిద్దరి మధ్య వివాదం ముదిరిపోతుంది. ఈ క్రమంలో మరోవైపు రాజ్ తరుణ్కు మద్దతు తెచ్చిన వారి మీద కూడా lavanya దాడి చేస్తుంది. తాజాగా ఓ టీవీ షోలో జరిగిన డిబేట్లో శేఖర్ బాషాను చెప్పుతో కొట్టింది lavanya. హీరో రాజ్ తరుణ్తో గొడవ నేపథ్యంలో ఓ న్యూస్ ఛానల్ lavanya RJ Shekar బాషాలతో debate ఏర్పాటు చేసింది. అందులో శేఖర్ రాజ్ తరుణ్కు మద్దతుగా lavanya మీద ఆరోపణలు చేశాడు. ఆమె చిన్న పిల్లలకు డ్రగ్స్ అలవాటు చేసిందని అన్నాడు. దీంతో లావణ్యకు బాగా కోపం వచ్చింది. అదే కోపంతో అతనిని చెప్పుతో కొట్టింది. ఈ మొత్తం ఇన్సిడెంట్ లైవ్ లో వచ్చింది. అంతేకాదు, ఆ తర్వాత ఆ వీడియో బాగా వైరల్ కూడా అయింది. నిన్న రాత్రి తమపై దాడికి ప్రయత్నించిందంటూ రాజ్ తరుణ్ తల్లిదండ్రులు lavanya మీద ఫిర్యాదు చేశారు. మాదాపూర్ పోలీస్ స్టేషన్లో రాజ్ తరుణ్ తల్లి బసవరాజు రాజ్యలక్ష్మి ఈ ఫిర్యాదును చేశారు. తమ ఇద్దరికీ కూడా హెల్త్ సమస్యలున్నాయని, lavanya వల్ల తమకు ప్రాణహాని ఉందని వారు కంప్లైంట్ చేశారు. రాజ్ తరుణ్ తల్లిదండ్రుల తరపున వారి లాయర్ ఇంద్రగంటి మధుశర్మ, తరుణ్ అడ్వకేట్ కూడా వచ్చారు. రాజ్ తరుణ్ తల్లిదండ్రులకు హై బీపీ ఉందని, వారికి రక్షణ కల్పించాలని అడ్వకేట్ పోలీసులను కోరారు.